Hi friends, welcome back to ASHVIKA vlogs. ఈరోజు ఈ వీడియోలో నేను చుక్కకూర పప్పు ఈజీగా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక పావు కేజీ చుక్కకూరను తీసుకొని క్లీన్గా కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మార్కెట్లో దొరికే చుక్కకూర అంత పుల్లగా ఉండట్లేదు, అందుకనే దీనిలో నేను ఒక చింతకాయ వేస్తున్నాను. చింతకాయను తీసుకొని ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్న చింతకాయ నుండి రసం తీసి పెట్టుకున్నాను. అలాగే నాలుగైదు ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఐదారు వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. ఇప్పుడు కుక్కర్ని తీసుకొని అందులో వన్ గ్లాస్ కడిగి ఉంచుకున్నటువంటి కందిపప్పుని, ఐదారు పచ్చిమిరపకాయలు, వన్ స్పూన్ టర్మరిక్ పౌడర్, అలాగే ముందుగా మనం తరిగి పెట్టుకున్నటువంటి చుక్కకూర వేసి వన్ స్పూన్ ఆయిల్ వేయాలి. మనం వేసిన చుక్కకూర పప్పుకి సరిపడా వాటర్ వేసి కుక్కర్కి క్యాప్ పెట్టుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. వాటర్ ఎక్కువగా వేస్తే విజిల్ వచ్చినప్పుడు వాటర్ పొంగుతాయి బయటకి. ఇలా ఉడికినటువంటి చుక్కకూర పప్పుని సపరేట్గా పోసు వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చుక్కకూర పప్పు రెడీ అవుతుంది. త్రీ విజిల్స్ పెడితే చాలండి, పప్పు చాలా మెత్తగా ఉడుకుతుంది. ఇలా ఉడికినటువంటి చుక్కకూర పప్పుని ఒకసారి కలుపుకొని పోసు వేస్తున్నాను. పోసు వేయడానికి ఒక ప్యాన్ని తీసుకొని అందులో ఆయిల్ వేసి వన్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, నాలుగు ఎండుమిరపకాయలు వేసి, అలాగే ఇందులో మనం ఒలిచి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇవి ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కరివేపాకు, వన్ స్పూన్ టర్మరిక్ పౌడర్ వేసుకొని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి చింతకాయ పులుసుని ఇందులో వేసుకోవాలి. చింతకాయ పులుసు పోసులో ఫైవ్ మినిట్స్ మసిలిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి చుక్కకూర పప్పులో కలపాలి. చుక్కకూర పప్పు కొంచెం పలసగా కావాలంటే ఇప్పుడు కొన్ని వాటర్ యాడ్ చేసుకోవచ్చండి కర్రీలో. ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత చివరగా కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చుక్కకూర పప్పు రెడీ అయ్యింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒక కొత్త వీడియోతో కలుస్తాను.